D24 TV news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి తోట నరసింహం ఆదేశాల మేరకు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా స్థానిక నేతలతో కలిసి జగ్గంపేట వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రావుల గణేష్ రాజా, జగ్గంపేట టౌన్ అధ్యక్షులు కాపవరపు ప్రసాద్ ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా గణేష్ రాజా, ప్రసాద్ మాట్లాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అని, అంటరానితనాన్ని, కుల వ్యవస్థ నిర్మూలించడానికి పాటుపడ్డారని, మహిళల అభ్యున్నతికి పాటుపడడంతో పాటుగా విద్య అభివృద్ధికి వితంతు మహిళల పట్ల ఆయన ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గుర్ర మహాలక్ష్మి, గాది కృష్ణ, అడబాల నాగు, గిడియాల పెద్దకాపు, సాపిరెడ్డి సత్యబాబు, పల్లెపాటి రాజు, పైల చైతన్య, పైల నానాజీ, వడ్లపాటి జయబాబు, కాపవరపు సుబ్రహ్మణ్యం, అంబటి చిన్న, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫోటో ఎలా వచ్చిందో చూడు ఒకసారి.
అందరం పాడాల. ఆఖరి ఆనందా.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని పురస్కరించుకుని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మరియు జగ్గంపేట ఇన్ఛార్జ్ తోట నరసింహ గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఈ రోజున జ్యోతిరావు పూలే గారి వర్ధంతికి ఘన నివాళులు అర్పించడం జరిగింది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఒకసారి మనం జ్యోతిరావు పూలే గారి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆయన మంచి సంస్కృత కలిగినటువంటి ఒక మంచి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన చేసినటువంటి చాలా మంచి కార్యక్రమాలు మనం ఒకసారి చెప్పుకున్నట్లయితే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా చిన్న చిన్న కుల వృత్తులను ప్రోత్సహిస్తూ విద్య మరియు అనేక రకాలుగా ఆయన వితంతువుల పట్ల చాలా భక్తి శ్రద్ధలతో ఆయన విద్యకు ఒక స్కూల్ కట్టించడం కూడా జరిగింది, ఒక పాఠశాలను కూడా నిర్మించడం జరిగింది. అదేవిధంగా వితంతువులకు కూడా ఆయన ఆసరాగా నిలబడడం, చాలా మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా సావిత్రిబాయి పూలే గారు, ఆవిడ కూడా చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. వితంతువుల పట్ల, విద్య పట్ల అనేక రకాలుగా భక్తి శ్రద్ధలు చూపించి ఆయన చేదోడు వాదోడుగా మన ఇండియాలోనే మంచి వ్యక్తిగా నిలవడం జరిగింది. ఆయనకి మరొకసారి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున వర్ధంతి నివాళులు అర్పిస్తూ ఉన్నాం.